అందరికీ నమస్తే అండి. చేతిలో స్మార్ట్ ఫోన్ ఉండడం, బుర్రలో తిక్క తిక్క ఆలోచనలు ఉండడంతో ఈ రకరకాల యాప్స్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రాము, ఈ ట్విట్టర్ లాంటి రకరకాల యాప్స్ ఉండడంతో ఈ తిక్క తిక్క ఆలోచనలతో ఎవడో ఒకడు ఏదో ఒక సంచలనం, ఒక పనికిమాలిన పోస్ట్ క్రియేట్ చేస్తాడు. అది నిజమా అబద్ధమా అనేది ఆలోచించే కామన్ సెన్స్ కూడా లేకుండా అది సెన్సేషన్, అది కొత్త విషయం అయ్యేసరికి దాన్ని విపరీతంగా షేర్లు చేసి నిమిషాల వ్యవధిలో వైరల్ చేసేస్తారు. తాజాగా గడిచిన రెండు రోజుల నుంచి దేశవ్యాప్తంగా వైరల్ అవుతున్న అంశం ఏంటంటే కొత్తగా ఐదు వేల నోట్లు రాబోతున్నాయి అనే అంశం. వినడానికి కొత్తగా ఉంది కదా. దేశవ్యాప్తంగా మొన్నటి నుంచి north side, even south side కూడా విపరీతంగా వైరల్ అవుతుంది. సోషల్ మీడియా ఖాతాల్లో ఐదు వేల నోటు రాబోతోంది, వచ్చే నెల నుంచి కూడా కేంద్ర ప్రభుత్వం RBI దీన్ని అఫీషియల్గా లాంచ్ చేయబోతోంది, ఇదిగో ఐదు వేల నోటు ఇలా ఉండబోతోంది అని చెప్పి గ్రీన్ కలర్లో ఒక నోటు తీసుకొచ్చి ఐదు వేలు అని ఒకటి చూపించారనమాట. ఎవడో పోస్ట్ చేశాడు. నాకు అది చూసిన వెంటనే ఎన్టీఆర్ సినిమా జైలావకుశ గుర్తొచ్చింది. జైలావకుశలో అంతే కదా, ఆ ప్రదీప్ రావత్ను మోసం చేయడానికి ఎన్టీఆర్ క్యారెక్టర్ ఐదు వేల నోటుని తయారు చేస్తారు, త్వరలో రాబోతున్నాయి అని చెప్పి. సో అదే గుర్తొచ్చింది. ఎవడో తొంటరోడు ఎవడో క్రియేట్ చేశాడు. యాక్చువల్ దానిలో వాస్తవం ఏంటంటే ఐదు వేల నోట్లు అనేవి రావు, ఐదు వేల నోట్లు వచ్చే అవకాశం లేదు. రెండు వేల నోట్లే కేంద్రం వెనక్కి తీసుకుంది కదా, అవునా కదా? రెండు వేల పదహారు నవంబర్ ఎనిమిదిన అప్పటి వరకు ఉన్న పాత నోట్లను రద్దు చేసి కొత్తగా ఐదు వందలు రెండు వేల నోట్లను దించారు. అప్పుడు రెండు వేల నోట్లను అండ్ రెండు వందల నోట్లు కూడా అప్పుడు కొత్తగా దించారు. అప్పుడు రెండు వేల నోట్లను కేంద్రం మళ్ళీ నాలుగేళ్ల తర్వాత వెనక్కి తీసేసుకుంది. సో రెండు వేల నోట్లు ఇప్పుడు ఎక్కడా చలామణిలో లేవు కదా. రెండు వేల నోట్లే పెద్ద నోటు అయినప్పుడు దాన్నే వెనక్కి తీసుకున్నప్పుడు ఐదు వేల నోటు ఏ విధంగా దించుతారు? ఐదు వేల నోట్లు దించితే బ్లాక్ మనీ మామూలుగా ఉంటుంది అనుకున్నారా? సో ఇది ఈ మాత్రం ఆలోచించకుండా విపరీతంగా దాన్ని వైరల్ చేసి పడేశారు. దాంతో ఈరోజు పిఐబి ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో అఫీషియల్గా స్పందించి ఫ్యాక్ట్ చెక్లో ఒక పోస్ట్ పెట్టారు. అసలు ఐదు వేల నోటు అనేది రావడం లేదు, ఐదు వేల నోటు వస్తుందనేది అవాస్తవం, అది తప్పుడు వార్త, దాన్ని ఎవరూ నమ్మొద్దు. మీకు ఎటువంటి అధికారిక సమాచారం కావాలన్నా సరే R B I official website R B I dot G O V dot in వెబ్సైట్లో ఉంటుంది, అది సందర్శించండి. అంతే తప్ప నోట్ల విషయంలో, కొత్త నోట్ల విషయంలో, అలాగే నోట్ల రద్దు విషయంలో సోషల్ మీడియాలో వచ్చే పుకార్లను నమ్మొద్దు అని చెప్పి పిఐబి అఫీషియల్ సోషల్ మీడియా ఖాతాల్లో, పిఐబి ఫ్యాక్ట్ చెక్ ఖాతాల్లో పోస్ట్ చేశారనమాట. సో ఇటువంటి దయచేసి ఎవరూ నమ్మొద్దు. మనీ రిలేటెడ్ నోట్లు రద్దు అన్న విషయం కానీ, కొత్త నోట్లు రాబోతున్నాయన్న విషయం కానీ కొంచెం సెన్సిటివ్ కాబట్టి ఇటువంటి సోషల్ మీడియా వాడుతున్న వాళ్ళు ఏది పడితే అది నమ్మొద్దు. కులాలకు సంబంధించి, డబ్బులకు సంబంధించి, మహిళలకు సంబంధించి, పిల్లలకు సంబంధించి, నేరాలకు సంబంధించి, రాజకీయాలకు సంబంధించి ఇవి ఎక్కువగా వైరల్ ట్రెండింగ్లో ఉంటాయి కాబట్టి విపరీతంగా తక్కువ టైంలో ఎక్కువ వైరల్ అయిపోతాయి కాబట్టి అందరూ దీన్నే ఎక్కువ పోస్ట్ చేస్తుంటారు, ఫేక్ సృష్టిస్తుంటారు. సో ఇటువంటి వాటి పట్ల అప్రమత్తంగా ఉండండి. ఐదు వేల నోట్లు రాబోతున్నాయి అనేది అవాస్తవం, తప్పు, కంప్లీట్గా ఫేక్ వార్త. Thank you.